ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల ఆండర్సన్ అలాగే సచిన్ టెండూల్కర్ ట్రోఫీలో బోణీ కొట్టిన టీమిండియా మరొక కీలకమైన పోరుకు సిద్ధమైంది. అయితే గురువారం నుంచి లార్డ్స్ వేదికగా, అంటే రేపటి నుంచి లార్డ్స్ వేదికగా ఆతిథ్య ఇంగ్లాండ్తో మూడవ టెస్ట్ ఆడనుంది. లీడ్స్ వేదికగా జరిగిన తొలి టెస్టులో ఓటమి పాలైన భారత్ ఎడ్జ్ బాస్టన్లో మాత్రం ఏకంగా మూడు వందల ముప్పై ఆరు పరుగుల తేడాతో, అది కూడా భారీ తేడాతో గెలుపొందింది. ఐదు టెస్టుల సిరీస్లో ఒకటి ఒకటితో సమంగా నిలిచిన భారత్ ఇప్పుడు ఎడ్జ్ బస్టన్లో సమిష్టిగా ప్రదర్శన చారిత్రాత్మకమైన విజయాన్ని అందుకుని అదే జోరును లార్డ్స్ వేదిక పైన కూడా మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకుని ఈ సిరీస్ పైన పట్టు బిగించాలని చూస్తోంది గిల్ సేన. టీమిండియా స్టార్ పేసర్ అయిన జస్ప్రీత్ బుమ్రా లేకుండానే విజయం సాధించడంతో జట్టు ఆత్మవిశ్వాసం రెట్టింపైంది. ఎందుకనంటే అటు కోహ్లీ లేరు, రోహిత్ లేరు, మొన్నటి వరకు టీ ట్వంటీ ఫార్మాట్ ఆడారు, అందులోనూ కొత్త కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్ ఉన్నాడు, ఇంకా జస్ప్రీత్ బుమ్రా కూడా లేకపోతే చాలా కష్టమని అందరూ అనుకున్నారు. కాకపోతే వర్క్ లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా రెండవ టెస్టుకు దూరమైన బుమ్రా ఇప్పుడు లార్డ్స్ టెస్ట్లో రీఎంట్రీ ఇవ్వనున్నాడు. దాంతో తుది జట్టులో మార్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండో టెస్ట్ విజయానంతరం శుభ్మన్ గిల్ కూడా ఇదే విజయ విషయాన్ని స్పష్టం చేశాడు. అయితే జస్ప్రీత్ బుమ్రా రీఎంట్రీ ఇస్తే తుది జట్టులో ఎవరిని తప్పిస్తారనే విషయం పైన ఆసక్తికరమైన విషయం చోటు చేసుకుంది. బుమ్రా స్థానంలో రెండవ టెస్ట్ ఆడిన ఆకాష్ దీప్ పది వికెట్లతో సంచలన ప్రదర్శన కనబరిచాడు. తొలి టెస్టులో విఫలమైన మహమ్మద్ సిరాజ్ మెరుగైన ప్రదర్శన కూడా చేశాడు. దాంతో రెండో టెస్టులో విఫలమైన ప్రసిద్ధ్ కృష్ణ పైనే వేటుపడే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఎడ్జ్బస్టన్ ఎడ్జ్బస్టన్ టెస్ట్లో అతను ధారాళంగా పరుగులిచ్చుకున్నాడు. పై పైగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే తెలుగు తేజం అలాగే పేస్ ఆల్రౌండర్ అయిన నితీష్ కుమార్ రెడ్డిపై వేటు పడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. శార్దూల్ ఠాకూర్ స్థానంలో బరిలోకి దిగిన నితీష్ రెండు విభాగాల్లో దారుణంగా విఫలమయ్యాడు. రెండో ఇన్నింగ్స్లో ఒకటి ఒకటి ఇలా రెండు పరుగులు మాత్రమే చేశాడు. బౌలింగ్లో కూడా ఒక్క వికెట్ తీయలేకపోయాడు. దాంతో అతన్ని తప్పించి స్పెషలిస్ట్ పేసర్ అయిన హర్షదీప్ సింగ్ను ఆడించే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. లార్డ్స్ టెస్ట్ పేస్కు అనుకూలంగా ఉంటుంది. ఈ క్రమంలో టీమిండియా ఎక్స్ట్రా పేసర్తో బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. అంటే ఫోర్ ప్లస్ వన్. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నలుగురు సీమర్లు ఒక స్పిన్నర్తో బరిలోకి దిగబోతుంది. ఒకవేళ నితీష్ను కొనసాగిస్తే మాత్రం సుందర్పై వేటు పడే అవకాశం కనిపిస్తుంది. స్పెషలిస్ట్ స్పిన్నర్ అయిన కుల్దీప్ యాదవ్ను ఆడించాలనుకుంటే హర్షదీప్ సింగ్ బంచ్కే పరిమితం అవుతాడు. సుందర్ స్థానంలో కుల్దీప్ యాదవ్ బరిలోకి దిగుతాడు. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నితీష్ అలాగే సుందర్ కన్నా హర్షదీప్ రంగంలోకి దిగితే మాత్రం ఇంగ్లాండ్ జట్టుకు చుక్కలనే చెప్పుకోవాలి. ఎందుకనంటే హర్షదీప్ సింగ్ ఇక్కడ పవర్ ప్లేలోనూ వికెట్లు చాలా అద్భుతంగా తీయగలడు, డెత్ బౌలింగ్లోనూ డెప్త్ ఉన్న వ్యక్తి. అందుకనే ఇప్పుడు ఖచ్చితంగా హర్షదీప్ సింగ్ బౌలింగ్ యూనిట్కి అవసరమని చెప్పుకోవాలి. అంతేకాకుండా హర్షదీప్ సింగ్కి టెస్టుల్లో కానీ వేరే ఇతర ఏ ఫార్మేట్లో అయినా కూడా మంచి రికార్డు ఉంది. అందుకని హర్షదీప్ సింగ్ని ఖచ్చితంగా జట్టులోకి చేరుస్తారు. ఇక మూడవ విషయం ఏంటంటే వరుసగా రెండు టెస్టుల్లో విఫలమైన కరుణ్ నాయర్ను కూడా తప్పించే అవకాశాలు కనపడుతున్నాయి. నాలుగు ఇన్నింగ్స్లో అతను ఒక ఇన్నింగ్ అయితే అసలు ఖాతా తెరవకుండానే ఇంటి బాట పడ్డాడు. ఇక తర్వాత ఇరవై పరుగులు, ముప్పై పరుగులు, ఇరవై ఆరు పరుగులు మాత్రమే చేశాడు. రెండో టెస్ట్లో వన్ డౌన్కు ప్రమోట్ చేసినా విఫలమయ్యాడు. ఇలాగా ఈ క్రమంలో కరుణ్ నాయర్ని తప్పించి మళ్ళీ సాయి సుదర్శన్ను జట్టులోకి తీసుకునే ఛాన్స్ ఉంది. కరుణ్ నాయర్కు మరొక అవకాశం ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇక్కడ గౌతమ్ గంభీర్ ఇంకా ఊహించని ఇంకొక పెద్ద ట్విస్ట్ తీసుకుంటాడు. ఏంటంటే మాత్రం లాస్ట్ లార్డ్స్ టెస్ట్లో తనకి ఆఖరి అవకాశం ఇచ్చే ఛాన్స్ లేకపోలేదు. ఇక మిగతా కాంబినేషన్లో మార్పులు జరగకపోవచ్చు, కానీ యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, జడేజా సూపర్ ఫామ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇంక తప్పించే అవకాశం లేదు. బౌలింగ్ విభాగం కూడా బలంగా మారితే భారత్కు తిరిగి ఉండదు. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అంటే రెండవ టెస్ట్ మ్యాచ్లో కానీ మొదటి టెస్ట్ మ్యాచ్లో కానీ, ఇక్కడ మొదటి టెస్ట్ మ్యాచ్లో కూడా ధారాళంగా మన వాళ్ళు ఆ పరుగులు ఇవ్వలేదు, కానీ బౌలింగ్లో వీక్గా మారారు. మిస్ఫీల్డింగ్ అనేది వాళ్ళకి ఎక్కువగా కనిపించింది. అయితే మొదటి మొదటి టెస్ట్ మ్యాచ్లో మిస్ఫీల్డింగ్ కారణంగానే ఓటమి పాలయ్యాం. ఎందుకనంటే ఐదు సెంచరీలు జరిగాయి, ఒకళ్ళు డబుల్ సెంచరీ కూడా కొట్టారు. అయినప్పటికీ మిస్ఫీల్డింగ్ కారణంగానే ఇదంతా చోటు చేసుకుంది. ఇక మిస్ఫీల్డింగ్ అనే ఆప్షన్ లేకుండా సెకండ్ టెస్ట్ మ్యాచ్కి గంభీర్ దగ్గరుండి మొత్తం అంతా కూడా ఫీల్డింగ్ చేయించాడు. కాకపోతే ఇప్పుడు ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే మూడవ టెస్ట్ మ్యాచ్ అనేది లార్డ్స్ వేదికగా జరగబోతుంది. లార్డ్స్ వేదికగా జరగబోయే ఈ టెస్ట్ మ్యాచ్లో ఇంత భారీగా పరుగుల వరద పారుతుందా అంటే కొంచెం కష్టం. ఎందుకనంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన వాళ్ళకి చాలా పెద్ద కఠినమైన అగ్ని పరీక్ష. పచ్చిక బాగా పెరిగిపోవడం, గడ్డి అండ్ పిచ్ అనేది బౌలింగ్కు అనుకూలంగా ఉండడంతో బ్యాట్స్మెన్స్కు అసలు అది నరకప్రాయంగా మారుతుంది అనమాట. ఆ టైంలో వాళ్ళు ఏం చెయ్యాలి అంటే డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళాలి. సో డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళటం కోసమే ప్రాక్టీస్ సెషన్స్లో గౌతమ్ గంభీర్ చాలా అంటే చాలా అద్భుతంగా ఊహించని విధంగా ఎనిమిది మంది యువ బౌలర్లని, అంటే దాదాపుగా ఒక్కొక్కళ్ళు six feet six four six feet four inches ఇలాగా బాగా హైట్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి బౌన్స్ని ఎక్కువ ఉండేలాగా బంతులు వేయించడం జరిగింది. అయితే ఎక్కువగా బౌన్స్ రావటము, బంతి మీదకి రావటం వలన అవుట్ అయ్యే ప్రమాదం ఎక్కువ ఉంది అని నమ్మిన గంభీర్ ఒకవేళ గనక ఈ బంతుల్ని ఎదుర్కొని వాళ్ళు అవుట్ అవ్వకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది మనకి డిఫెన్స్కి బాగా ఉపయోగపడుతుంది. టాస్ గెలిచి మామూలుగా మన భారత జట్టు కనుక మంచిగా మన బౌలింగే తీసుకుంటే ఓకే, నో ప్రాబ్లం, ఇంగ్లాండ్ జట్టు మీద ఒత్తిడి తీసుకురావచ్చు. కానీ దురదృష్టవశాత్తు టాస్ ఓడిపోయి బ్యాటింగ్ తీసుకుంటే మాత్రం ఇక పాటించాల్సిన ఒకే ఒక్క విషయం ఏంటంటే డిఫెన్స్ చేసుకోవడం. అంటే బ్యాట్ని ఎక్కువసేపు పరు పరుగులు వేస్ట్ చేయించడము, ఓవర్లు ఖర్చు పెట్టించడము, ప్రత్యర్థి జట్టుకి అలసట వచ్చేంత వరకు చేయాలి. ఎప్పుడైతే పిచ్ పాతపడుతూ ఉంటుందో అప్పుడు బౌన్స్ తగ్గి ఖచ్చితంగా ఆ బంతి అనేది బ్యాట్ మీదకు కరెక్ట్గా బ్యాట్స్మెన్స్కు అనుకూలంగా రావడం మొదలు పెడుతుందో అప్పుడు పరుగులు రాబట్టే ప్రయత్నం చేయొచ్చు. అయితే మొదటి రోజు మొత్తం వేస్ట్ అయినా కూడా రెండో రోజు మన ఆటగాళ్లలో ఖచ్చితంగా సెంచరీ అలాంటివి చేస్తే ఇక మంచిగా మనం మూడు వందల ఎనభై నాలుగు వందల పైగా పరుగులు చేయొచ్చు. దాంతో అవతల ప్రత్యర్థి జట్టుకు లక్ష్యం పెద్దదైపోతుంది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఈ లార్డ్స్ మైదానంలో ఈ యొక్క చేజింగ్ అనేది మూడు వందల నలభై నాలుగు పరుగుల కన్నా ఎక్కువ లేదు, అదే మ్యాక్సిమం. దానికి తోడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే యశస్వి జైస్వాల్ కూడా మిస్ఫీల్డింగ్ చేసిన కారణంగా తనని మొదట తప్పిద్దాం అనుకున్నారు. కానీ యశస్వి జైస్వాల్ అద్భుతమైన సెంచరీలతో కదం తొక్కాడు. కాకపోతే ప్రతి ఒక్కరూ ఇక్కడ నిందిస్తున్న విషయం ఏంటి అంటే అసలు శార్దూల్ ఠాకూర్ని బదులు హర్షదీప్నే ఫస్ట్ దింపుండుంటే బాగుండేది అని అనుకున్నారు. కానీ అక్కడ శార్దూల్ ఠాకూర్ ఆల్రౌండర్ కేటగిరీ, తను బ్యాట్తో కూడా మంచిగా ఆడతాడు అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు ఆ రకంగా శార్దూల్ ఠాకూర్ని తీసుకున్నారు. కానీ శార్దూల్ ఠాకూర్ అస్సలు రాణించలేకపోయాడు. కాకపోతే హర్ష హర్షదీప్ సింగ్ని కానీ ఆకాష్దీప్ని కానీ ఇంకా పెట్టి ఉండుంటే ఫస్ట్ నుంచి బాగుండేది. బూమ్రా ఉన్నాడు, సిరాజ్ ఉన్నాడు అన్న ధైర్యంతో హర్షదీప్, ఆకాష్దీప్ లాంటి వాళ్ళని కొద్దిగా అశ్రద్ధ చేశారేమో అనిపించింది భారత జట్టు. ఏది ఏమైనప్పటికీ కూడా టీమిండియా తుది జట్టు అయితే ఇది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.